తిరుమల కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనమునకు వెళ్లాలంటే మనం మొదట కొండ దిగువన ఉన్న అలిపిరి ప్రాంతానికి చేరుకోవాలి. అసలు అలిపిరి అనే పేరే ఒక విచిత్రమైన పేరులాగా ఉంది కదా. మన తెలుగుతో పాటు తమిళం, కన్నడ, మలయాళం ఇలా ఏ భాషలోనూ ఈ అలిపిరి అనే పదం లేదు. అయితే అలిపిరి అనే ఈ పదం ఎలా పుట్టింది? దీని వెనుక చరిత్ర ఏంటి? పూర్వం 500 సంవత్సరాల క్రితం తిరుపతి నగరం ఇప్పటిలాగా లేదు. ఢిల్లీలో మొఘల్ చక్రవర్తులు పాలిస్తున్న సమయం. ఆ సమయంలో హిందువులను, హిందూ సానుభూతి పరులను, సాధువులను చాలా దారుణంగా హింసించారు. ఈ నిజాం నవాబు ఢిల్లీ సుల్తానుకు కప్పం కడుతూ సామంతుడిగా పడి ఉంటూ హిందువులపై నిరాఘాటంగా, ధారావాహికంగా అకృత్యాలు, అరాచకాలు చేస్తూ ఉండేవాడు. 17 శతాబ్దం చివరిలో ఢిల్లీ ఆదేశాల మేరకు హైదరాబాద్ నిజాం ప్రభుత్వం ఫర్మానా మేరకు సుల్తాన్ అబ్దుల్లా కుత్బుషా వజీర్లా సైన్యం అలీ అనే అత్యంత కరడుగట్టిన మహమ్మదీయుని నేతృత్వంలో కడప, కర్నూలు, నెల్లూరులలో దారుణంగా దాడులు చేసి దేవాలయాలను ధ్వంసం చేశారు. ఆ తరువాత అలీ సైన్యం తిరుపతికి చేరుకుంది. అప్పుడు తిరుపతి చిన్న గ్రామం. ఇప్పుడు మంచినీళ్లకుంట అని చెప్పుకుంటున్న నరసింహ తీర్థమే అప్పటి తిరుపతి గ్రామం. ఇక్కడ ఒక నరసింహస్వామి మందిరముంది. దానికి ప్రజలు నిత్యం ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తూ ఉండేవారు. చరిత్ర తెలిసిన పెద్దవారు ఇప్పటికీ దీనిని నరసింహ తీర్థం రోడ్ అనే పిలుస్తారు. ఆలీని తిరుపతిపైకి దండయాత్రకు పంపించటానికి మూల కారణాలు రెండు. ఒకటి, శ్రీ వెంకటేశ్వర స్వామివారు అత్యంత శక్తివంతమైన దేవుడు అని, తిరుమల లాంటి దివ్యక్షేత్రం ఇంకొకటి లేదు, భవిష్యత్తులో ఉండబోదు అనే వైభవ విశ్వాసం భారతదేశం నేల నాలుగు చేరేలా ఉండటం వలన ఈ దేవాలయంపై దాడి చేసి స్వామివారి స్వరూపాన్ని పెకలించి కొండపై నుంచి తొలగించేస్తే హిందువుల దేవుడు బలహీనుడని, తద్వారా ప్రజలందరూ అల్లా ఏ గొప్ప దేవుడని భావించి ఇస్లాం మతాన్ని విధిలేక స్వీకరిస్తారని వారి పిచ్చి ఆలోచన. రెండోది, శ్రీకృష్ణదేవరాయలు భక్తితో స్వామివారికి సమర్పించుకున్న విలువ కట్టలేనన్ని వజ్రాలు, వైడూర్యాలు, కనక పుష్యరాగాలు, కెంపులు, అపారమైన బంగారం దోచుకెళ్లి వాళ్ల ఖజానా నింపుకుందామని. అయితే అప్పటి తిరుపతి గ్రామస్తులు అలీని సమీపించి, నీ కావలసింది బంగారమే కదా, మా తిరుపతి గ్రామంలో ఉన్న స్త్రీ పురుషుల వద్ద ఉన్న బంగారమంతా ఇచ్చేస్తాం, దానితో తృప్తిపడి వెనక్కి వెళ్ళిపో, కాని మా స్వామివారి జోలికి రావద్దు, ఆయన మా ప్రాణం కన్నా కూడా ఎక్కువ అని విన్నవించుకున్నారు. దానికి అలీ అంగీకరించినట్లు నటించి వాళ్ళు స్వచ్ఛందంగా ఇచ్చిన బంగారం, ఆభరణాలు తీసుకొని, మీరు చెప్పింది బాగానే ఉంది, కానీ ఈ దేవాలయాన్ని దోచుకొని ధ్వంసం చెయ్యకపోతే నిజాం నవాబు, ఢిల్లీ సుల్తాను నా తల తీసేస్తారు కాబట్టి తప్పదు అని తన అపార బలగాలతో ముందుకు కదిలాడు. సరిగ్గా ఇప్పుడు అలిపిరి అని పిలువబడుతున్న ప్రాంతాన్ని చేరుకోగానే శ్రీ ఆది వరాహస్వామి అవతారమైన శ్రీవారు వరాహ రూపంలో వచ్చి నిలువరించారు.
మొదట కొంచెం బెదిరినా కూడా ముందుకు కదిలాడు. అంతే హఠాత్తుగా ఎవరి ప్రమేయమూ లేకుండా అతని రెండు కళ్ళు పోయాయి. దృష్టి పోవటంతో దిక్కులేని స్థితిలో ఎంతో విలపించాడు. అప్పుడు శ్రీ స్వామివారి అమృతవాణి వాడికి వినపడింది. దైవంపైనే దాడికి సిద్ధపడ్డావా, ఎంత ధైర్యం అని. అప్పుడు ఆలీ బిగ్గరగా రోదిస్తూ క్షమాభిక్ష అడిగి నేత్రదానం చెయ్యమని వేడుకున్నాడు. అప్పుడు దయార్థచిత్తుడైన స్వామివారు, నీవు వెనుదిరిగి వెళ్ళిపో, నీకు దృష్టి వస్తోందని ఆదేశించారు. దానితో ఏమీ సాధించకుండానే రిక్తహస్తాలతో వెనుదిరిగాడు అలీ. ఉర్దూ లేక హిందీ భాషలో ఫిర్నా అంటే వెనక్కి మల్లటం, ఫిరే అంటే వెళ్ళటం. అలీ వెనుదిరగటం వల్ల అలీపిరి అలిపిరి అని చెప్పుకున్నారు. అలీ ఏ ప్రాంతం నుంచి వెనక్కి మల్లాడో ఆ ప్రాంతాన్నే అప్పటివారు ప్రత్యేకంగా వచ్చి సందర్శించేవారు. ఆ ప్రదేశాన్ని చూడటానికి వెళ్ళేటప్పుడు లేదా వెళ్ళి వచ్చిన తరువాత ఎక్కడికి వెళ్లారని ఎవరైనా అడిగినప్పుడు అలిఫిరే ప్రదేశానికి వెళ్తున్నామని చెప్పేవారు. కాలక్రమంగా ఆ అలీఫిరే అనే పదం అలిపిరేగా రూపాంతరం చెంది ఇప్పుడు అలిపిరిగా స్థిరపడింది. ఇది మనమిప్పుడు అలిపిరిగా పిలుచుకునే ప్రదేశం యొక్క యథార్థమైన చరిత్ర. ఓం నమో వెంకటేశాయ.